పూలు దాగున్న పల్లెంతో అతిశయం, ఆ సీతాకోకు చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువుల చెల్లి పాట బాగా పాడేనా? అయ్యో నా మతమరుపు, నువ్వు చెల్లి అని పిలవద్దన్నావు కదా.
సారీ అక్క.
ఎందుకు? ఓ ఇందాక అరిచావనా? పర్వాలేదు, నేనే కొంచెం ఓవర్గా బిహేవ్ చేస్తున్నా. చాలా రోజుల తర్వాత రాజు కనిపించాడు కదా, అందుకునేనేమో. చెల్లి గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను తిట్టు ఏమన్నాను, కానీ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని మాత్రం చెప్పకు, నేను బ్రతకలేను.
నీకెవరు లేరా?
ఉన్నారు, రాజా కోసం వాళ్ళందరితో గొడవపడి వచ్చేశాను. కానీ రాజా తరపు వాళ్ళెవరో నాకు అస్సలు గుర్తు రావట్లేదు. నువ్వు, వారాహి ఎవరో కూడా. చెల్లి నీకు సీక్రెట్ చెప్పనా, రాజా కూడా నేనెవరో గుర్తులేదు. సీక్రెటా చెల్లి, పర్వాలేదులే. కానీ చెల్లి, రాజాకి నేనేదో రోజు గుర్తొస్తాను. అప్పటి వరకు రాజాకు కొంచెం దూరంగానే ఉంటాలే. కానీ రాజాకు కూడా నేనెవరూ గుర్తు రావట్లేదు పాపం. చెల్లి, మిస్టర్ వారాహి చాలా పెద్ద దిక్కు, అపార్ట్మెంట్ ఓనర్ అని చెప్తున్నాడు. నేను నమ్మాను. కానీ నాకు మిస్టర్ వారాహి మీద నమ్మకం కంటే నీ మీదే నాకు నమ్మకం ఎక్కువ చెల్లి.
నేనెవరో నీకు చెప్పాననుకో, నువ్వు ఆలోచించడం మానేస్తావు. అప్పుడు రాజా తరపు వాళ్ళెవ్వరూ నీకు గుర్తుకు రారు.
పోనీలే, నువ్వెవరైనా సరే నువ్వు మా ఇంటిని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోకు చెల్లి, నువ్వు నాతోనే ఉండాలి.
రాజా, ఏమైంది?
మీరెవరు?
కృష్ణ, కొత్త నాటకం స్టార్ట్ చేశావా?
కృష్ణుడి నాటకాల గురించి ఆయన్ని కదా అడగాలి.
రేయ్, నీకన్నా 2 ఆకులు ఎక్కువే చదివానురా.
ఆకులు చదివారా? దీన్ని పిచ్చి అంటారండి. ఇది మా ఇల్లు కాదనుకుంటా.
రేయ్, ఇది మీ ఇల్లే.
మా ఇంట్లో మీరెందుకున్నారు?
నిజంగానే నీ మైండ్ దొబ్బిందా?
Mind your language.
Raj!
రాణి,
రాజ్, నేను గుర్తుకొచ్చానా?
గుర్తొచ్చానా? అసలు నిన్నెక్కడ మర్చిపోయాను. నీకోసం ఎక్కడెక్కడో వెతికాను తెలుసా?
నేను కూడా రాజా నీకోసం ఎక్కడెక్కడో వెతికాను. మిస్టర్ వారాహి కూడా వాళ్ళ ఆవిడ కోసం వెతుకుతూనే ఉన్నాడు.
ఆవిడెక్కడ తప్పిపోయింది?
రాజ్, నీ గుర్తులేదా? మిస్టర్ వారాహి వాళ్ళ ఆవిడ లేచిపోయింది. కరెక్టేనా మిస్టర్ వారాహి?
ఇతనెవరు?
మిస్టర్ వారాహి గుర్తులేదా? దిక్కుమాలినోడు. అదే పెద్ద దిక్కు అని.
అపార్ట్మెంట్ ఓనర్ని 6 నెలలు అద్దె కట్టాల.
అది మర్చిపోలేదు.
రాజ్, మరి నేను నీకేమవుతానో చెప్పు.
మనం ప్రేమించుకున్నాం.
తర్వాత?
ప్రేమించుకుంటూనే ఉన్నాం.
తర్వాత
ప్రేమించుకుంటూనే ఉంటారు.
మిస్టర్ వారాహి.
తను నీ భార్య అంట, గుర్తుందా?
మనం పెళ్లి చేసుకున్నామా?
ఇదిగో.
ఆ తాళి నేనే కట్టేనా?
మూతి పళ్ళు రాల్తాయి. నీ భార్యకు నువ్వు తాళి కట్టకుంటే ఇంకెవడు కడతాడు?
ఇంత చనువుగా మాట్లాడుతుందంటే క్లోజ్ రిలేషన్ అయి ఉంటుంది. తను ఎవరు?
రాజ్, నీకు చెల్లి గుర్తులేదా?
ఇద్దరు గుర్తుకొస్తే మేనేజ్ చేసి సావలేడమ్మా.
రాజ్, చెల్లికి నీకు సంథింగ్ సంథింగ్, అదేంటో నాకు తెలీదు, గుర్తులేదు.
సంథింగ్ సంథింగ్ అంటే నేను చెప్పనా?
వారాహి గారు తలకు దెబ్బ తగిలి మర్చిపోయాడు. అంతా గుర్తొచ్చేలా నేను చేస్తానుగా.
అయ్యో, అడగడం మర్చిపోయాను. అసలు తలకెలా దెబ్బ తగిలింది రాజ్?
రోడ్డు మీద పిచ్చోడు రాయి విసిరేశాడు.
పిచ్చోడు పిచ్చోడిని చూసి గులకరాయి విసిరితే పిచ్చోడు పిచ్చోడైపోయాడు.
పిచ్చ పిచ్చగా చెప్పావమ్మా.
డాక్టరీగా కట్టుకట్టింది ఏం చెప్పారు?
తలకు బలంగా దెబ్బ తగిలింది. సో కొన్ని కొత్త విషయాలు గుర్తొస్తాయి, పాత విషయాలు కొన్ని మర్చిపోతావు. నార్మల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అన్నారు.
ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ నన్ను మర్చిపోయినట్టే మర్చిపోయావా? మంచి పని చేసావు. ఆ మందులతో తగ్గదులే గాని నా దగ్గరుందిగా. ఈ రోకల్ బండతో తల మీద బలంగా దెబ్బ పడితే అన్నీ గుర్తుకొస్తాయి. రాకపోతే చావనన్నా చస్తావు.
చెల్లి ఆగు, చెల్లి వద్దు, చెల్లి చెల్లి ఆగు, చెల్లి వద్దు, చెల్లి వదిలే, చెల్లి చెల్లి వదిలే.
వద్దమ్మా వద్దమ్మా, అయ్యో వద్దమ్మా వద్దమ్మా, అయ్యో ఆగమ్మా.
రాజ్,
రాజ్,
రాజ్, రాజ్,
ఏమైంది రాజ్?
వీడు యాక్ట్ చేసేంత గొప్ప నటుడేం కాదమ్మా, జాగ్రత్తగా చూసుకోండి. తల తిరిగి ఏదో గుర్తొచ్చిందని మూడో దాన్ని తెచ్చిపెట్టుకోగలడు.
శపథం చేస్తున్నా. చెల్లి, దేవుడు ముందు శపథం చేసొచ్చా, రాజుకు తగ్గేంత వరకు ఉపవాసం ఉంటానని.
నువ్వు ఉపవాసం ఉంటావా అక్కా?
నువ్వు కూడా ఉంటావు చెల్లి. మిస్టర్ వారాహి, ఎక్కడికి జారుకుంటున్నారు?
అది పాలు పాలు బయట పెట్టొచ్చాను, ఫ్రిడ్జ్లో అలా పెట్టి ఇలా వచ్చేస్తాను. పిల్లి తాగేస్తుంది లేకపోతే.
పిల్లి నోటి దగ్గర పాలు లాగేస్తారా? పాపం తగులుతుంది. బొట్టు పెట్టుకోండి.
వద్దమ్మా, పొద్దున్నే పూజ చేసి పెట్టుకున్నాను.
మీరు బొట్టు పెట్టుకోపోయినా సరే మీరు ఉపవాసం ఉండాల్సిందే.
నాకు షుగరు బీపీ ఉంది.
దేవుడి మీద భారం వేసేయండి.
అమ్మా, నీకేమో రాజా భర్త అంటున్నావు, పార్వతికేమో రాజాతో సంథింగ్ సంథింగ్ ఉంది. మీ ఇద్దరు ఉపవాసం ఉండడం ఓకే, నేనెందుకమ్మా
అవును మిస్టర్ వారాహి, మీరు ఇంటికి దిక్కు.
దిక్కుమాలినోణ్ణి? చచ, పెద్ద దిక్కు అంతేనా? ఒక్కసారి నోరు జారినందుకు ఇంతగా ఎవరైనా హింసిస్తారా? పాపమమ్మా, గ్యాస్ సిలిండర్ లీక్ చేసి చచ్చిపోతాను.
మిస్టర్ వారాహి, నాకేమో వద్దని చెప్పి మీరేంటిలా? ఏదైనా సింపుల్ టెక్నిక్స్ ట్రై చేయండి.
రాణి, రాజ్ కోసం మనం ఏం తినకుండా ఆకలితో అలమటించామనుకో, పాపం ఆ పాపం అతనికే తగులుద్ది.
అయ్యో మిస్టర్ వారాహి, పక్క జరగండి. చెల్లి, నువ్వు ఆయన పక్కనుండడం వల్ల ఆయనలా ఆలోచించేస్తున్నావు. మనం చేసేది దేవుడి కోసం ఉపవాసం, ఆయనకి పాపం తగిలిద్దా?
వారాహి గారు ఉపవాసం ఉండాల్సిందే. అక్క లంచ్ ప్రిపేర్ చేసింది, మనం తినేసి స్టార్ట్ చేద్దాం.
అయ్యో చెల్లి, ప్రిపేర్ చేసిందంతా వాచ్మెన్కి ఇచ్చేశాను.
మా తల్లే, మీ ముగ్గురి మీద గృహహింస చట్టం కింద కేసు పెడతాను.
దీనికేమైంది?
నా వల్ల ఇదంతా, రాజుకిదంతా. నేనేదో పాపం చేసుంటాను.
నువ్వేమీ బాధపడకమ్మా, వాడికి ఏమీ కాదు, నేనున్నాను.
తనకేం కాకూడదంటే మీరు నా కోసం ఒక పని చేసి పెట్టాలి.
ఆజ్ఞాపించు.
నేను 1000 గుంజలు తీస్తానని మొక్కుకున్నాను. నేనేమో రాజు పక్కనుండాలి. ఆ మొక్కు మీరు తీర్చేస్తారా? చెల్లి, నువ్వు లెక్క పెట్టు. దెబ్బకి వారాహి గారికి బీపీ షుగర్ కూడా ఎగిరిపోతుంది.
ఇంకా మొదలెడదామా? 1 2 502. నాకు ఓపిక లేదు, తీయండి.
1000 అనేయొచ్చు కదా.
మీరు చేస్తే అంట. రాజ్ దగ్గర ఎవరు లేరు కదా, నేను వెళ్తాను.
వెళ్ళు. మిస్టర్ వారాహి, మీరెంత పుణ్యం చేసుకున్నారో తెలుసా?
నాకెందుకో చచ్చిపోయే ముందు ఓదార్చే ఆఖరి మాటల్లా అనిపిస్తోంది.
ఏంటా సిల్లి మాటలు మిస్టర్ వారాహి? హారతి వెలిగిద్దాం పదండి.
ఎందుకమ్మా నన్ను బలిద్దామని మొక్కున్నావా తల్లి?
పదండి, హారతి వెలిగించాలి.
లేవలేనమ్మా, కాళ్ళు పట్టుకుపోయాయి.
కాళ్ళతో పనేముంది మిస్టర్ వారాహి, చేతులు బానే ఉన్నాయిగా, పదండి.
ఇంకేం చేద్దాం?
చెల్లి, మిస్టర్ వారాహి రాజ్ కోసం ఎంత కష్టపడుతున్నారో తెలుసా? చేతిలో కర్పూరం వెలిగించుకుని మరీ హారతిస్తున్నారు. పుణ్యాత్ములు. చెల్లి, రాజ్కి ఇంకా మెలకు రాలేదు. వచ్చాక ఎవరిని గుర్తుపడతాడో ఎవరిని మర్చిపోతాడో, ఇంకా ఏం ముక్కోలో.
నాకు తెలిసిన భూత వైద్యుడున్నాడు, అన్నింటికీ ట్రీట్మెంట్ చేస్తాడు. వేప మండలతో.
పిలిపిద్దామా చెల్లి?
అవసరం లేదు, ట్రీట్మెంట్ ఎలా చేయాలో నాకు తెలుసు. నువ్వు అలా పసుపు చల్లుతూ ఉండు, నేను వేప మండలతో వాయిస్తూ ఉంటాను.
సరే సరే చెల్లి. రాజ్,
రాణి,
బా, మళ్ళీ స్టార్ట్ చేశాడా?
అమ్మయ్య, గుర్తుకొచ్చానా రాజ్? నా మొక్కులు వృధా కాలేదు దేవుడా.
తను
అయ్యో, అంత స్ట్రెస్ తీసుకోకు రాజ్, మెల్లగా గుర్తొస్తుందిలే. చెల్లి, నువ్వేం ఫీల్ అవ్వకు, మెల్లగా గుర్తిస్తాడులే.
రాణి, నా ఫ్రెండ్ మొగుడు కూడా తన్ని ఇలాగే మర్చిపోయాడు. అది యాక్టింగ్ అని తర్వాత తెలిసింది. అప్పుడు ఉప్మాలో విషం కలిపి తినిపించింది.
చావలేదు కదా.
జస్ట్ మిస్, నరక పంచుల దాకా వెళ్ళాడు.
అందుకే చెల్లి, ఉప్మాలా కాదు, పూరీలోనో కర్రీలోనో విషం పెట్టి నవ్వుతూ తినిపించి నరకానికి పంపించేయాలి. నీకు స్పెషల్ పూరి తీసుకొస్తాను రాజు.
దెబ్బ తగిలిన చోట కొంచెం నొప్పిగా ఉందండి. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
దెబ్బ తగిలిందా? ఎక్కడా?
ఇక్కడ.